కర్నూలు జిల్లా పెద్ద కడుమూరు మండల పార్తిలోనే కంబలదిన్ని గ్రామంలో హనుమాన్ జయంతి పురస్కరించుకుని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మంత్రాలయంలో ఎమ్మెల్యే వై రెడ్డి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవాలని హనుమాన్ జయంతి సందర్భంగా నూట పదకొండు టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు కంబలదిన్ని గ్రామంలో వైఎస్ఆర్ నాయకులు రంగముని అల్లయ్య చిన్న భీమ రాముడు మాట్లాడుతూ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఖచ్చితంగా మళ్లీ అధికారంలోకి వైఎస్ఆర్సీపీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వీరేష్ మాజీ ఎంపీటీసీ గోవిందు పెద్ద భీమ రాయుడు శేఖర్ గోపాల్ హుసేని గుండెకాయల హుసేని హనుమంతు సిద్ధు వీరేష్ తదితరులు ఉన్నారు మంగళార్ చెప్తామడా ఈరోజు ఈరోజు అనగా హనుమాన్ జయంతి సందర్భంగా మా ఎమ్మెల్యే కోసం ఘన విజయం సాధించాలని రేపు నాలుగో తారీఖు ఫలితంలో ఘన విజయం సాధించాలని నూట పదకొండు కాయలు హనుమాన్ జయంతి చెల్లించడం జరిగింది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మంత్రాల నియోజవర్గంలో ఎమ్మెల్యే బాలనాగరెడ్డి వీరు అఖండ మజాడతో గెలవాలని కొమ్మలదిన్న గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు నూట నూట పదకొండు టెంకాయలు మొక్కలు చెల్లించుకోవడం జరిగినది రాబోయే ఎన్నికలు రాబోయే ఫలితాలు అఖండ విజయాన్ని అందించి నాలుగో తేదీ బ్రహ్మరథం పట్టి మన మళ్ళీ జగనన్న పాలన అందించాలని అలాగే మంత్రాలయం నియోజవర్గంలో వై బాలనాగరెడ్డి నాలుగోసారి విజయం బతు అని సాధించాలని సాధిస్తాడని కూడా ఈరోజు తెలియజేస్తూ

వేబారనగ్రితి అచ్చరికి మేజార్టీ ద్వారా ఉన్నత యోగ్యతాపతి జట్టం ఉన్నత ప్రకార పరిసిద్ధం సంభవిత కలక సంవర్తకత్వ ప్రకారమైనా రావ శక్తి జ్ఞాన ఆహార శ్రీ హనుమాన్ దేవి గుణ